విశ్వ తలకి గాయమైనప్పుడు జాను విశ్వని తన ఒడిలో పడుకోబెట్టుకొని జైని కార్ డ్రైవ్ చేయమని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అలా విశ్వని జాను తన ఒడిలో పడుకోబెట్టుకోవడంతో అదంతా చూస్తున్న జై ఎంతో జెలస్గా ఫీల్ అవుతూ, ఈ శోభనం రోజున నేను తన ఒడిలో పడుకోవాల్సింది, అటువంటిది నువ్వు పడుకోవడం ఏంట్రా అని చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత జాను ఫస్ట్ నైట్ శారీని గొయ్యి తీసి ఆ చీరను గొయ్యిలో పడేసి అగ్గిపుల్ల గీసి చీరని తగలబెట్టేస్తాడు. చీర కాలిపోతూ ఉంటే జై ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక అలా జై శాడిస్ట్గా బిహేవ్ చేస్తూ ఉంటే అప్పుడే జాను నడుచుకుంటూ అటువైపుగా వస్తుంది. తగలబడిపోతున్న తన ఫస్ట్ నైట్ శారీని చూసి జాను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి జై శాడిస్ట్ అన్న విషయం జాను తెలుసుకోబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.